హలో, గుడ్ మార్నింగ్ అండి. నేను హైదరాబాద్ నుంచి సత్తుపల్లి వస్తున్నటువంటి సమయంలో సూర్యాపేట నుంచి ఖమ్మం వరకు కూడా వడ్లు ఆరబోస్తున్నాయండి రోడ్డు మీదే. ఇదివరకు వరి ధాన్య వరిని కోసి కుప్పగొట్టి కళ్ళంలోనే ఆరబెట్టుకునే వాళ్ళు. అటువంటి అవకాశం ఇప్పుడంతా హార్వెస్ట్ తోటి ఇది చేసేసి, అగ్రికల్చర్ హార్వెస్ట్ తోటి కోసి వరి ధాన్యాన్ని తీసుకొచ్చి రోడ్ల మీద చూడండి ఎలా ఆరబోసారు అంతా. చూడండి ఎంత ఎక్కడ పొడవున కనీసం సూర్యాపేట నుంచి ఖమ్మం వచ్చే వరకు కూడా ఆ ధాన్యం ఎండబోసే ఉందండి. ఇదివరకు కళ్ళం చేసి అందుట్లో కుప్ప కొట్టి నూర్చి ఆ కళ్ళంలోనే ఎండబోసేవాళ్ళండి.
రైతులు చక్కగా అన్ని ఎండబోసి పోతున్నారండి కష్టం.
వర్షం వచ్చినా కూడా అంతా కార్పెట్స్ అన్ని కప్పేసేసి ఉంచేవాళ్ళు. ఇప్పుడు చూడండి వరి ధాన్యం అంతా కూడా రోడ్డు మీద ఎంత దూరంగా అందరు కూడా ఆరబెట్టేసి అంత వర్షం వస్తుందేమో అని చెప్పేసి వాళ్ళంతా కూడా టెన్షన్లో ఉన్నారండి. అందరు రైతులంతా కూడా చూడండి ఎంతో టెన్షన్లు పండించేది ఒకటి, తర్వాత వాటిని ఇంటికి చేర్చుకునే క్రమంలో ఎంతో టెన్షన్ పడుతూ ఉంటారు. ఖమ్మం వచ్చే వరకు కూడా అట్లా రోడ్డు మీద ధాన్యం ఆరబోసే ఉన్నాయండి. చూడండి ఎంత ధాన్యం ఆరబోసారు. దా దారి పొడవునా కూడా కూడా ఆరబోసి ఉంచటం జరిగిందండి. చూడండి ఎంత బాగుంది. వడ్లన్నీ కూడా ఆరబోసి బస్తాలకి ఎత్తి ఉంచారు. అంతా రెడీ చేసి సాయంత్రం.